జై శ్రీమన్నారాయణ. ప్రకృతి ధర్మం మోక్ష లక్ష్యం. ప్రకృతి ధర్మం స్వయం పూర్ణం. ఏ జీవికా జీవి స్వయం సమగ్రతతో ఇతరులపై ఆధారపడకుండా శరీరమున్నంత వరకు జీవనాన్ని నడుపుకుంటూ ఉంటుంది. ఆ ప్రకృతి నుండి బయటపడాలంటే ఎదురీదాలి, ప్రకృతిని వ్యతిరేకించాలి. ప్రకృతి నుండి బయటపడటం కోసం చేసే పని మోక్షధర్మం. అది ప్రకృతిని వ్యతిరేకించటం. మానవుని ధార్మిక నియమాలన్నీ ప్రకృతిని వ్యతిరేకించేవే అయినా మోక్ష లక్ష్యం కోసం అవి ధర్మాలుగా గుర్తించబడుతున్నాయి. నదిలో కొట్టుకు వెళ్ళే వ్యక్తి ఒక చెట్టో రేవో లక్ష్యంగా ఎంచుకొని ఎదురీదటం ప్రారంభిస్తే కొన ఊపిరిదాకా శక్తినంతని సమకూర్చుకుని అయినా ఆ లక్ష్యాన్ని చేరుకుని ప్రకృతి నుండి బయటపడిపోతాడు. ఆ లక్ష్యం లేకుండా ప్రకృతిని వ్యతిరేకించటం ప్రారంభించి ప్రవాహంలో ఎదురీదుతూ ఉంటే శరీరంలోని శక్తి క్రమంగా సన్నగిల్లుతూ చివరికి మునిగిపోతాడు. అంటే దీనర్థం మోక్షం కోసం కాక ఇతర కార్యాల కోసం ప్రకృతిని వ్యతిరేకించటం ప్రారంభిస్తే అది తప్పే కాదు, ముప్పు కూడా. ఆధునిక వైజ్ఞానికులు మోక్ష లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ప్రకృతిని వ్యతిరేకించే పనులు చేస్తూ ఉండటం వల్ల ఆ పనుల ద్వారా సిద్ధించే ప్రతి చిన్న అంశం కూడా విశ్వము యొక్క వినాశనానికే దారి తీస్తున్నాయి. అదే పెద్ద ముప్పు. కాలకౌశికుడు తల్లిదండ్రుల సేవను విడిచి తపస్సుకు వెళ్ళాడని, ఆ కారణంగా తపస్సంతా అరక్షణంలో కొంగతో పాటు భస్మమైందని ధర్మవ్యాధుడు అంటాడు. వాస్తవానికి ఇతర జీవులలో స్వయం పోషకత్వం, స్వయంగా పరిష్కార కుశలత అతి చిన్నతనం నుండి కనిపిస్తున్నాయి. గేదె దూడ పుట్టిన పావుగంటలో నడుస్తుంది. ఒక కోతిపిల్ల తన చేతులు మాత్రమే బయటకు వచ్చిన తరువాత తల్లి కాళ్ళు గట్టిగా పట్టుకుని గుంజుకొని బయటకు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్న చిత్రాన్ని ఒక వార్తాపత్రికలో చూశాను. ఒక చెట్టు మరో చెట్టుపై ఆధారపడటం లేదు. తేళ్ళు, కొన్ని రకాల చేపలు పిల్లల్ని కని మరణిస్తాయి. అప్పుడు పుట్టిన పిల్లలు కూడా స్వయం పోషకత్వాన్నే అలవర్చుకుంటాయి.
అది ప్రకృతి లక్షణం. కానీ మానవునిలో మాత్రం ఏడాది గడిచే వరకు అనుక్షణం తల్లి రక్షణలోనే ఉంటున్నాడు. తక్కిన జీవుల కంటే ఎక్కువ బుద్ధిజీవి కదా వీడు, ఇంత అసమర్థుడిగా పెరుగుతున్నాడేమిటి అని ఆలోచిస్తే మురికివాడల్లోని పిల్లలు రోడ్డు దాటినంత ధైర్యంగా మేడలోని పెద్దలు కూడా దాటడం లేదు. అంటే రక్షణ పెరిగిన కొలది అసమర్థత పెరుగుతున్నదన్నమాట. తల్లి యొక్క మానసిక సంకల్పం ద్వారా పిల్లవాడు అసమర్థత ప్రాణి అవుతున్నాడు. తల్లి వాడి అవసరాలన్నీ తీరుస్తూ వాడిపై ప్రేమ పెంచుకుని ప్రేమ బంధాన్ని వదల్లేక వాడి వివాహానంతరం ఆ బంధాన్ని కోడలేదో తెంచేస్తుందన్న భయంతో కోడలి మరణాన్ని కోరే అత్త, అత్త మనసును పసిగట్టిన కోడలు అత్త మరణాన్ని కోరడం వంటి ముప్పులకు తల్లిదండ్రులను సేవించాలి అనే ధర్మం కూడా హేతు అవుతుంది. పిల్లవానిలో బాలకృష్ణుని దర్శించి వానికి సపర్యలు చేసే తల్లి వల్ల పిల్లవాడు జ్ఞానపూర్ణుడవుతాడు. భర్తలో దైవాన్ని దర్శించే భార్య వల్ల భర్త ఆధ్యాత్మికంగా ఉన్నతుడవుతాడు. భార్యలో దైవాన్ని దర్శించే పురుషుడు కూడా మోక్షానికి బాటలు వేసుకుంటాడు. ఆ దైవభావన లోపించి ప్రేమ భావన పెరిగితే దానితో స్వయం పోషకత్వం నుండి ప్రకృతిని వ్యతిరేకిస్తే ఈ ధర్మం కూడా ముప్పుకే దారితీస్తుంది కదా. దీనిలో వివాహం, సంతాన పాలన, సంతానం, తల్లిదండ్రులను పోషించటం, సంరక్షించటం మొదలైనవన్నీ మిగిలిన ప్రాణులకు లేనివి. కాలకౌశికుడు కూడా లోకశ్రేయస్సు కోసం తపస్సు చేసి ఉంటే ఈ కొంగ బారిన పడేవాడు కాడు. రాక్షసుల కంటే మనమెక్కువ తపస్సు చేయగలమా? రాక్షసులు చేసిన తపస్సు వారి ముప్పుకు దారి తీయలేదా? ఈ కోణంలో ఆలోచిస్తే ప్రకృతి ధర్మాన్ని అనుసరించిన వాడు ప్రశాంతిగా నదిలో కొట్టుకు వెళ్ళినట్టు జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటాడు. మోక్షం కోసం ప్రకృతిని వ్యతిరేకించిన వాడు ప్రకృతి నుండి బయటపడతాడు. ఆ లక్ష్యం లేకుండా బాధ్యత కోసమనో, పక్కవారు చేస్తున్నారనో, బద్ధకం వల్ల పుట్టిన సౌలభ్యకాంక్షతో సైన్స్ వస్తువులను తయారు చేస్తుంటే ప్రకృతికి విరుద్ధంగా సుఖకాంక్షతో వాటిని వినియోగించుకునే ధోరణితో ప్రకృతిని వ్యతిరేకించే వాళ్ళంతా ఎక్కడికి ఎదురీదుతున్నామో తెలియక ఎదురీదుతూ ఈదుతూ ముప్పును కొని తెచ్చుకుంటున్నవారే.
ధర్మాన్ని కామాలలో ఏ ఒక్కటైనా మోక్షం కోసం కానప్పుడు అది ముప్పుకే దారితీస్తుంది. లోకంలో ప్రకృతి ధర్మమైన మోక్ష ధర్మమైన శాశ్వతమైనవి. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామాను.